వేడివేడిగా ఆలుగడ్డ బజ్జీలు కారం లేకుండా, ఒట్టి కారం కాకుండా పచ్చిమిర్చి కారంతో చేసిన ఈ ఆలుగడ్డ బజ్జీలు చాలా బాగా వచ్చాయి. కారం కారంగా స్పైసీ స్పైసీగా ఉన్న ఈ బజ్జీలు చాలా బాగుంటాయి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. తప్పకుండా మీకు నచ్చుతుంది ఈ విధంగా.
ముందుగా మనం కొంచెం శనగపిండి తీసుకుందాం. రెండు పచ్చిమిర్చి తీసుకొని వేసి మెత్తగా దంచుకుందాం. రెండు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం. కొంచెం ఓమ వేసుకుందాం. కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాం. దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం నిమ్మరసం వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, కొన్ని నీళ్ళు పోసుకొని కలుపుకుందాం. కొంచెం సోడా కూడా వేసుకుందాం, వంట సోడా. టెన్ మినిట్స్ వరకు నానబెట్టుకుందాం. ఆలుగడ్డలు తీసుకొని వీటి పొట్టంతా తీసేసుకుందాం. సన్నగా కోసుకుందాం వీటిని. ఈ విధంగా రౌండ్ రౌండ్గా కట్ చేసుకుందాం.
ముందుగా నూనె పోసుకుందాం.
చికెన్ చికెన్ అని చేస్తున్నావు.
ఒక్కొక్కటిగా ముంచుకొని ఆయిల్లో వేసుకుందాం. బ్రౌన్ కలర్ అయితే అయ్యాయి, తీసేద్దాం.
చేసుకుంటాను కవి నిమ్మకాయలు వేసుకోవాలి. నానేయాలి, అవి నానేసుకోవాలి. కడిగి మంచిగా కోసి ఉప్పు పసుపు వేసి.
వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.